హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మన దేశంలో ఈరోజు బిగ్ బ్రేకింగ్ న్యూస్ నడుస్తూ ఉంది. అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. YouTube channels and main stream media కావచ్చు, బ్రేకింగ్ న్యూస్ నడుస్తూ ఉంది. ఆ బ్రేకింగ్ న్యూస్ గురించి 2 నెలల క్రితం మనం ఒక వీడియో చేసాం ఆల్రెడీ. అయితే ఈ బ్రేకింగ్ న్యూస్ మీ దృష్టికి తీసుకురావాలి కాబట్టి మళ్ళీ వీడియో చేస్తూ ఉన్నాం. అదేంటి అంటే జమేలి ఎన్నికలు. మనం ఇంతకుముందే 2 నెలల క్రితమే ఆల్రెడీ చెప్పేశాం, వీడియో కూడా చేశాం. మోదీ 3.0 జమేలి ఎన్నికలు నిర్వహించాలని చూస్తూ ఉంది అని చెప్పేసి వీడియో చేశాం. దానికి సందర్భానుగానే amithsa గారు దాని మీద కసరత్తు చేసినటువంటి మోదీ అండ్ టీం నిన్న amithsa గారు ఒక విషయం చెప్పకనే చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో మోదీ 2.0 టీం దిగిపోయే లోపల కంపల్సరీ జమేలి ఎన్నికలు నిర్వహించి తీరుతామని ఘంటాపదంగా amithsa గారు చెప్పడం, అలాగే ఐఎన్డిఏ కూటమికి సంబంధించినటువంటి నాయకులైనటువంటి పి చిదంబరం గారు కూడా దాని మీద స్పందించారు. దేశం మొత్తం ఒకే ఎన్నికలు నిర్వహించడం మాత్రం అసంభవం, దీని వలన చాలా చట్టాలు మార్పు చేయాలి, ఇది అంత ఈజీ కాదు అన్నట్టుగా ఆయన చెప్పడం. అయితే బీజేపీలోని మోదీ అండ్ amithsa గారు మాత్రం పట్టుబట్టి నిర్వహించి తీరాలి అని చెప్పేసి వారు పట్టబట్టడం, దీని మీద చర్చలు నడుస్తూనే ఉన్నాయి. అయితే ఈరోజు బ్రేకింగ్ న్యూస్తో కేంద్ర మంత్రిమండలి జమేలి ఎన్నికలకు ఆమోదం తెలిపింది. ఒకే నేషన్ ఒకే ఎన్నికలు, 100 రోజుల లోపల భారతదేశం మొత్తం మీద లోకసభ, శాసనసభ, మున్సిపాలిటీ, పంచాయతీ, అలాగే లోకల్లోని ఏ ఎన్నికలు ఉన్నా సరే 100 రోజుల లోపల పూర్తి చేయాలి అని నిర్ణయించడం, ఇది తీసుకోవడానికి సాధ్యం అవుతుందా లేదా అని చెప్పేసి మాజీ ఉపరాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారితో ఒక కమిటీ వేయడం జరిగింది, మోదీ అండ్ టీం. అయితే రామ్నాథ్ కోవింద్ గారు దేశంలో అనేక చిన్న చితక పెద్ద పార్టీ వారితో కలవడం, వారందరితో మాట్లాడడం, ఈ ఎన్నికల గురించి సాధ్యాసాధ్యాలు పరిశీలించడం, దాని తరువాత జమేలి ఎన్నికలు సాధ్యమే అని ఒక కమిటీ నివేదిక ఇవ్వడంతో మోదీ 3.0 ముందుకు వచ్చేసింది. ఎట్టి పరిస్థితుల్లో జమేలి ఎన్నికలు నిర్వహించి తీరాలి అని చెప్పేసి వారు ఈరోజు కేంద్రం మంత్రిమండలి ఆమోదం తెలిపింది. దీనితో దేశంలో కొన్ని పార్టీలు ఒక విధమైనటువంటి సంతోషం, కొన్ని పార్టీలు ఒక విధమైనటువంటి బాధ. అయితే జమేలి ఎన్నికలు ఎప్పుడు వస్తాయి? మంత్రిమండలి ఆమోదించినంత మాత్రాన నెలలో, 2 నెలల్లో, సంవత్సరము, 2 సంవత్సరాల్లో వచ్చేస్తాయంటే అది అంత ఈజీ కాదు. చిదంబరం గారు చెప్పినట్టు రాజ్యాంగంలో చాలా సవరణ చేయాలి. అయితే మోదీ గారు అనుకుంటే ఆ సవరణలు చేయడం అంత ఈజీనే, ఆయన పూర్తి చేస్తారు. దేశం మొత్తం మీద 10 రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. అలాగే 67% రాష్ట్రాలు ఒప్పుకుంటే ఓకే జమేలి ఎన్నికలు వచ్చు కాబట్టి అది అంత కష్టమేమి కోకపోవచ్చు. మోడీ గారికి 61% ఆల్రెడీ వారికి ఆమోదం ఉంది. ఇక 6% నుంచి 7% ఉంటే మోదీ గారు జమేలి ఎన్నికలకు వెళ్ళొచ్చు అని చెప్పేసి విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అయితే లోక్సభలో ఈ విధంగా ఆయనకు 61% మద్దతు ఉంది కాబట్టి ఆయన జమేలి ఎన్నికలకు వెళ్ళొచ్చు. మిగతాది ఏ విధంగా అయినా వారు ఇంకా 6% వారు సాధించవచ్చు కాబట్టి వారు ఖచ్చితంగా వెళ్ళడానికి లోక్సభలో వారు తెచ్చిన బిల్లును ఆమోదింప చేసుకోవచ్చు. అయితే రాజ్యసభలో మాత్రం మరి మోడీ గారు ఈ బిల్లును మరి ఆమోదింప చేసుకుంటారా అంటే ఇది చెప్పలేం, అవునని చెప్పలేం, కాదని చెప్పలేం, 50-50 అని చెప్పొచ్చు. ఎందుకంటే రాజ్యసభలో 30% మాత్రమే మోడీ గారికి ఛాన్స్ ఉంది. అందువలన అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కానీ మోదీ గారు అనుకుంటే దానిని మాత్రం ఖచ్చితంగా అసాధ్యమేమి కాకపోవచ్చు. అయితే జమేలి ఎన్నికలు రావడం వలన దేశంలో ఎవరికి నష్టం ఎవరికి లాభం అంటే ముఖ్యంగా నేషనల్ పార్టీలు మాత్రం ఖచ్చితంగా లాభపడతాయి, అందులో డౌట్ ఏమీ లేదని చెప్పి విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అయితే ప్రాంతీయ పార్టీలు మాత్రం ఖచ్చితంగా నష్టపోతాయి. ప్రాంతీయ పార్టీలు వారు చాలామంది ఒప్పుకోకపోవచ్చు. అయితే ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మోడీ గారు మాత్రం ఖచ్చితంగా ముందుకు వెళ్తారు కాబట్టి జమేలి ఎన్నికలు మాత్రం ఖచ్చితంగా రావచ్చు. ఆల్రెడీ ఎంఐఎం పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణలో ఎంఐఎం వారు కానీ కాంగ్రెస్ వారు కానీ ఆల్రెడీ వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే కేంద్రంలో ప్రతిపక్షం చాలా స్ట్రాంగ్గా ఉంది. మరి ప్రతిపక్షం స్ట్రాంగ్గా ఉంది కాబట్టి వారిని ఎదిరించి మోదీ 3.0 మోదీ అండ్ amithsa ద్వయం ఎలా వెళ్తుంది, జమేలి ఎన్నికలు ఎలా నిర్వహిస్తుంది అనేది రాబోయే రోజుల్లో చూడాలి. అలాగే రాను రాను మరి ఎప్పుడు నిర్వహిస్తారంటే మోదీ గారు అనుకునే దాన్ని బట్టి కొంతమంది విశ్వసనీయ సమాచారం ప్రకారం ఏంటంటే దేశంలో అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ ఎన్నికలు 2026 లాస్ట్లో కానీ 2027 మొదటి నెలలో కానీ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి దానితో పాటుగా జమేలీకి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఒక విశ్వసనీయ సమాచారం కానీ విశ్లేషకులు కానీ మేధావులు కానీ అలానే చెప్తా ఉన్నారు. అయితే అది ఇంత ఈజీగా రాజ్యాంగంలోని ఈ సవరణలన్నీ చేసి మోదీ గారు వెళ్తారా అంటే చూడాలి మరి. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. వారికి సంబంధించినటువంటి మీడియా కూడా చాలా ఉత్సాహంగా ఉంది. రేపు లేదా ఎల్లుండి వచ్చే నెలలోనో వచ్చే సంవత్సరంలోనో జమేలి ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ మా పార్టీ అధికారంలోకి వస్తుంది అనే ఉత్సాహంతో ఉన్నారు. అయితే ఉత్సాహంతో ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళకి అది అల్ప సంతోషమే, చెప్పలేం. ఎందుకంటే ఇప్పటికిప్పుడు జమేలి ఎన్నికలు వస్తాయనేది అది అసంభవం.
మేధావులు చెప్తున్నట్టుగా ఉత్తరప్రదేశ్తో పాటు వస్తే రావచ్చు, అది రాకపోవచ్చు కూడా, చూడాలి మరి. ఆ బిల్లును ఆమోదించుకోవాలి. తెలుగుదేశం పార్టీ అయితే 5 సంవత్సరాలు ఖచ్చితంగా పరిపాలించకపోవచ్చు అనే మాత్రం చాలామంది మేధావులు చెప్తా ఉన్నారు. ఇది మాత్రం తెలుగుదేశం పార్టీ కొత్తగా ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి మాత్రం ఒకంత నిరాశ కలిగించవచ్చు. చూద్దాం మరి మోదీ 3.0 jameli ఎన్నికలు ఎప్పటిలోగా మనం అనుకున్నట్టుగానే ఉత్తరప్రదేశ్తో పాటే వెళ్తారా, లేదంటే 2029లో వెళ్తారా, లేకపోతే 2025, 26లోనే వెళ్తారనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఏది ఏమైనప్పటికీ ప్రాంతీయ పార్టీలన్నిటికీ మాత్రం వారి నెత్తి మీద చాలా పెద్ద పిడుగు వేస్తున్నారు నరేంద్ర మోడీ గారు. ప్రాంతీయ పార్టీలను నిర్వీర్యం చేయడమే వారి ముఖ్యంగా వారి లక్ష్యంగా కనపడతా ఉంది. చూడాలి మరి. దేశంలో ముఖ్యంగా ప్రముఖ పాత్ర పోషిస్తుంది మాత్రం ప్రాంతీయ పార్టీలే. ఇప్పుడు ఏంటంటే ఐఎన్డిఏ, ఎన్డీఏ కూటమిలు రెండు ఉన్నప్పటికీ వాటి రెండింటికి కూడా కంపల్సరీ ప్రాంతీయ పార్టీల మద్దతు లేనిది ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళకపోయిన పరిస్థితి వచ్చింది. కాబట్టి అలాంటి పరిస్థితులు రాకూడదు అని చెప్పి నిర్ణయం తీసుకున్నారా, లేదంటే దీనికి ఇంకా ఏమైనా వేరే కారణాలు ఉన్నాయనేది రాను రాను రాబోయే రోజుల్లో దీని మీద చర్చ జరిగితే తెలుస్తూ ఉంది. ఇలాంటి విషయాలన్నీ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. కాబట్టి మన MPR TVని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ వంతుగా లైక్ చేయండి. ఈ విషయాన్ని అందరికీ తెలియాలి కాబట్టి షేర్ కూడా చేయండి. Thank you.